క్వశ్చన్ అడిగారు, అడిగింది.
కలిసంతారక మంత్రము హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ కృష్ణ భక్తులు చెప్పే మంత్రం హ- హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అని వరుస ఎందుకు మార్చబడింది?
ఈ హరే రామ ఇస్కాన్ వాళ్ళు. ఆ, ఆ, ఆ. ఆ. స్వరం మారుచున్నది నీ తరం మారుచున్నది వరస మారుచున్నది. విషయం ఏంటంటే ఆరు వందల సంవత్సరాల క్రితం శ్రీ చైతన్య మహాప్రభువుడు కృష్ణ భగవానుడు చైతన్య మహాప్రభువుగా వచ్చి ఒక మామూలు ఆ లోకల్ ఒక పండిట్గా వారు అందరినీ చేర్చి అందరినీ కూర్చి అందరితో సంకీర్తన చేస్తున్నారు. సంకీర్తన యజ్ఞ స్థాపకుడు చైతన్య మహాప్రభు. ఆయన అలా అందరికీ నామాన్ని పంచిపెట్టిస్తుంటే ఛాందసులు కొందరు, మన వాళ్ళకి ఈగో ఎక్కువ కదా మరి, వీడందరికీ పనిచేస్తున్నాడు అది ఇది అని చెప్పి ఆయన మీద కంప్లైంట్ చేశారు. అప్పుడు రాజు ఒక ఆయన ఉండేవారు, ఆయన పేరు చాంద్ కాజీ. ఏమిటే ఏమిటిది పెద్దల మాట వినక్కర్లే అన్నాడు. అలాగే సార్ అని బయటకు వచ్చారు. మర్నాడు మళ్ళీ జనంతో ఫుల్ భజన చేసుకుంటే రోడ్డు మీద ఫుల్ వీళ్ళ బ్యాచ్ అంతా వెళ్ళిపోతుంది. ఈ పెద్దోళ్ళు మళ్ళీ కంప్లైంట్ చేశారు, ఒరే after eight nine days we enter into our Telugu land, జై తెలంగాణ.
జై తెలంగాణ.
వచ్చేసాం కదా, తెలుగు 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 జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది, కాగజ్ నగరు మనది, ఓరుగల్లు మనది, హైదరాబాద్ మనది, ఏలూరు మనది, విజయవాడ మనది, అన్నీ కలిసిన తెలుగునాడు మనదే మనదే మనదేరా, మంచిర్యాల మనది, కరీంనగరు మనది, ఆదిలాబాదు మనది, కాగజనగరు మనది.
బార్డర్ బార్డర్.
ఓకే, ఎనీహౌ, సో ఈయన మళ్ళీ భజన చేశాడు, మళ్ళీ జనం ఫుల్ అయిపోయారు. వర ఒక నిమిషం వరకు మళ్ళీ పిలిచారు, ఏమయ్యా నేను చెప్పాను కదా మళ్ళీ మొదలు అన్నారు. అబ్బాయి లేదండి, వాళ్ళది వేరు మాది వేరు అన్నాడు. ఏమిటా మీ మంత్రం ఏంటి అన్నారు. అంటే వీళ్ళందరూ హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అన్నారు వీళ్ళు. అంటే ఈయన వెంటనే మా మంత్రం వేరండి అన్నారు. వాళ్ళది హరే రామతో మొదలవుద్ది, మాది హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే, వాళ్ళది వేరండి మాది వేరండి అన్నారు. వాళ్ళు మూసుకుని వెళ్ళిపోయారు. ఆ విధంగా ఈ మంత్రం అనేటువంటి ఔషధాన్ని చైతన్య మహాప్రభు అందరికీ పంచిపెట్టారు. ఆ పంచిపెట్టే క్రమంలో ముందు వెనక అయింది తప్ప ఇందులో దోషం కూడా ఏం లేదు. ఎందుకంటే శాస్త్రం ఏం చెప్పిందంటే కేవలం రెండు అక్షరాలు రామా అంటే అది ఇవ్వలేనటువంటి ఫలం లేదు అన్నారు, తొలగించనటువంటి.
అది.
పాపం మిటే దుక్కు కటే ఏక్ రామనా, నిరాధార్ కో ఆధార్ ఏక్ రామనా, సకల శాంతి సుఖ నిదాన మంత్ర రామనా, భవ సముద్ర సుఖదన ఏక్ రామనా, రామ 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 శ్రీరామ రామ రామ. కాబట్టి ఒక్క రామ అనే అక్షరమే నిన్ను ఉద్ధరింపజేస్తే రామతో మొదలైతే ఏమిటి, కృష్ణతో మొదలైతే ఏమిటి, ఈ ముప్పై రెండు అక్షరాల్లో రెండు అక్షరాలే నిన్ను బాగు చేస్తా అన్నప్పుడు మొత్తం నిన్ను బాగు చేయదా? అందుకని సమయాన్ని ఇలాంటి వాదానికి కాకుండా కేవలం జపానికి మనం వాడితే మనం ఆనందంగా ఆరోగ్యంగా ఉంటాం. జై శ్రీరామ్.
జై
హరే కృష్ణ హరే కృష్ణ మహామంత్రకి.
జై.
మీ సందేహం తీరిందిగా. జై శ్రీరామ్ సార్. అమ్మ రండి. నిదిరించుచున్నారు. ఇంటికి వెళ్ళిపోండి, పడుకోండి పడుకోండి పడుకోండి, ఏం లేదు, జస్ట్ జస్ట్ మిమ్మల్ని పలకరించలేదు కదా అని
కూర్చో.
పలుకు. నేను ఫోన్ చేయలేదు. మీరు ఏ ఊరు సార్? మీరు Hyderabad.
హైదరాబాద్.
Sir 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 sir
ఈ చూస్తూ ఉంటాం మీ ప్రవచనాలు. రాజా రవివర్మ అంటే దాని మాకు
మీకు రవివర్మ వచ్చాడా? మీకు ఇప్పుడు వచ్చిన ఈయన మన కోడి రామ్మూర్తి నాయుడు గారు.
కోటి రామ్మూర్తి.
మీకు రవివర్మ వచ్చారు.
మీరు ఎక్కడ తమరు ఎక్కడ?
నేను తిరుపతిలో ఉంటాను, తిరుపతిలో ఉంటాను
ప్రవచనం వింటూ ఉంటాను, ఎక్కువ ఉంటుంది.
సార్.
మందులు ఇచ్చాను, చాలా సంతోషం.
సార్ చాలా ఆనందం
అదృష్టం మీతో కలిసి ట్రావెల్ చేసినందుకు మాకు చాలా అదృష్టం.
అమ్మ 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 మనం అందరం ఇలాగే కలుస్తూ కలిసి ముందుకెళ్తూ దేశ ధర్మాలని మనం కాపాడుకోవాలి అంతే. సార్ ఇది గొర్రెల ప్రశ్నావళి. ఎవరైనా గొర్రెలు వస్తే ఈ ప్రశ్నలు వేస్తే చాలు, ఇంకా మన అడగడం అంతే. హరే కృష్ణ. నా నెంబర్ మీ దగ్గర ఉంది, ఆ కార్డులో. అమ్మ ఇది మీది. పుచ్చకాయల కోచు ఇది. ఆ ప్రశ్నావళి అయిపోయిందా?
హ్మ్.
ఇందాక ప్రశ్నలు కాక మరి
అహా! అవి కొత్తగా తీయమన్నారా?
ప్రశ్నలు అయిపోయింది కదా.
హ్మ్. అయిపోయింది.
ఒక రెండు నిమిషాలు ఆగు వాడిని.